సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్సి లాటరల్ ఎంట్రీ ప్రామిస్ పిచ్చి మర్దలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను ఇది నిజం బావా ఏదో మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా

హ్యాపీ జర్నీ హలో ఎక్కడ ఉన్నావు అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టచ్ పోతున్నా తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెందు క్షణాలు సారీ మహేష్

మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఆ ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే తింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకి పిచ్చకి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఐ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ కనీసం నాకు గుర్తు సారీ మహేష్ నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదాం అనుకున్నా కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు ఐ యామ్ సారీ ప్లీజ్ అలా మాట్లాడకు అదే అది ఒక పెళ్ళ ఫిఫ్టీన్ మినిట్స్ చుట్టూ సార్ తెలుసా కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు కులాబ్ జాబ్ పెట్టలేదు

ఇస్ దిస్ అట్మాస్ఫియర్ కాపరేట్ చేస్తుంది కదా పెళ్ళైన చూసి ఎంఠాడు మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా అందుకే నా మ్యాటర్ ఏం చేసావు ఏం చూడు ఏ వయసులో జరగాల్సిన ఆ వయసులో జరగాలి అదే పెళ్లి లేట్ అయింది అనుకో మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయను ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు అమ్మ టెల్ మీ టెల్ మీ టెల్ మీ తాజ్మహల్ పీకొచ్చిని ప్యాటన పెట్టానా నువ్వు పడి పెట్టుకున్న కదా హెల్పేట్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలా తెలుసుకోవాలి ఫ్రేట్ మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే నీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే

రే మీసం ఏది గడ్డం ఆ స్టైల్ ఏది ఫేస్ ఏంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గారి నువ్వు బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచలర్ గా ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా పెళ్ళో చిరాకే ఉంటది చిరునవ్వు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదే ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు మీరా వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేమనుకుంటావు రా గరిట నువ్వేమనుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావు రా ఆ దండం చూడురా ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రాసాడు నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ తండ్రి మీద ఎండేసుకో లోపలికి వెళ్తే అదే అనిపిస్తుంది బయటకెళ్తే ఏడేడిపిస్తాడు ఏడు వినడానికి సరిపోయింది నా జీవితం భయ్యా సీనగడ ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీనిగడి కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండింటినీ కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు మా కోరికలు మీరు జోకులు వేసుకునేంత పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడ్డు అందుకే నీ గర్ల్ఫ్రెండ్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ ఇల్లు అని తేడా లేకుండా ఫుల్గా సర్ప్రైజ్ చేయి తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపే వెళ్ళి అమ్మాయిని కళ్ళు నువ్వు హృదయం అయితే నేను నీ స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను నేను నవ్వుతా అను క్షణం నేను అంటి పెట్టుకుని ఉండే నీ తోడునవుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు పీస్ కట్టేది ఉందని హింట్లు ఇస్తారు చూసారా ఎంత సాహుసస్తాం తెలుసా ఆ కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాడు ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళి కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలి అనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంట తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలిపిగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను నీ ఎదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను కరెక్ట్ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు ఈ ప్రపంచంలో ఎక్కువగా యూస్ చేసిన మాట ఐ లవ్ యూ ఎక్కువగా మిస్యూజ్ చేసిన మాట కూడా ఐ లవ్ యూ నే ఏముందా మాటలో ఫైనల్ ఇయర్ వచ్చాకగానే తెలియలేదు ఐ లవ్ కి అంత డెప్తుందంటే అభి ఇందులో ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అభి ఇంకా నేను ఆగలేను సరిగ్గా ఎయిట్ అవర్స్ టెన్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ కి నా లైఫ్ లో మొట్టమొదటిసారి చెప్తాను టైం ఐ లవ్ యూ చెప్తే రెస్పాన్స్ లేదు హలో హలో హై యు లిజనింగ్ అభి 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 హా చెస్ లిసన్ అన్నావుగా ఐ యామ్ లిజనింగ్ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం ఈయనేమో తద్దినం జరుగుతున్నట్టు ఏడుస్తున్నాడు ఏం జరుగుతుందో ఏంటో వీడెంత సాడిస్ట్ గా అంటే మిస్డ్ కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే నడక మారింది నవ్వు మారింది హెయిర్ స్టైల్ మారింది లిప్స్టిక్ స్టిక్ మారింది అవును వాడే కదే నేను బైక్ మీద ఫాలో అవుతుంటాడు అవును ఏ ఉంటాడే వాడు భలే పడేసావు నేనేం కాదు వాడే పడేసాడు మొత్తానికి కంగ్రాట్స్ ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నావు చాలా జాగ్రత్తగా ఉండాలా బాబు రోడ్డు అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి టర్నింగ్స్ ఉంటాయి అవుట్స్కట్స్ ఉంటాయి ఫామ్ హౌస్లు ఉంటాయి కంట్రోల్ తప్పామా అంతే అవునే ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది చాలా కంట్రోల్లో ఉండాలి అబ్బాయి లైఫ్ కాంతల్లా అతుక్కుపోతారు మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలియదు వచ్చాడే నీ హీరో అవుని బాయ్ ఫ్రెండ్ తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్ కి రావడం ఎందుకు అమ్మాయిలకి బాయ్స్ అన్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే డిస్టెన్స్ డిస్టెన్స్ మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం అమ్మ నీ కోడలు వచ్చింది స్పందన అమ్మ సుశీల నీకు పాట ఇచ్చాను కదా నీ కోడని ఫస్ట్ నీకే చూపిస్తానని స్పందన అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయింది స్పందన కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది పదానికి దూరమే చాలా సంవత్సరాలు అవుతుంది ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని అమ్మ నాకు అది కావాలి అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ అమ్మ లేదన్న విషయం చేసుకోలేకపోతుంది చేసుకోలేకపోతున్నాను స్పందన ఇప్పటికీ నేను పడుకుంటే తరచు తప్పటికప్పుతున్నట్టు అనిపిస్తుంది దగ్గర కూర్చుని చాలా సార్లు అన్నాం అమ్మా నాకు ఆకలేస్తుంది అమ్మ నాకు ఆకలేస్తుంది ఏ స్పందన కలెక్టరేట్లో కడగలాడించిన ఇంటికి రాగానే వంట గదిలోకి వచ్చేసేది బతుకున్నప్పుడు విలువ తెలియ స్పందన చిరాకు పడతాం విసుక్కుంటాం నీకేం తెలీదని సీరియస్ అవుతాం కానీ పిల్లల అవసరం పేరే అమ్మని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే ఇలా వెళ్ళి పొలం పిచ్చిందమ్మ నన్ను తెలిసి నీ దగ్గరికి వస్తే ఎంతే ఏడిపించి పంపేస్తాం అమ్మాయి నచ్చిందా చేసుకోవచ్చు కదా